యాక్చువల్గా మీరు ఏ స్టోరీ ఓకే చేసినా దాంట్లో మీ ఎసెన్స్ అనేది ఖచ్చితంగా దాంట్లో బ్లెండ్ చేస్తారు. అందుకే మీరు మీ బ్యానర్ నుంచి వచ్చే సినిమాలన్నీ కూడా అంత ఇదిగా అనిపిస్తాయి. మీరు అందుకే వాటిపై అంత కాన్ఫిడెంట్గా మాట్లాడతారు కూడా. First of all, so Family Star అనేది ఏంటంటే విజయ్ గారు చెప్పినట్టు అంటే అందరి లైఫ్లో నుంచి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ దాంట్లో యాడ్ అవుతున్నాయి కాబట్టి, సో ఈ స్క్రిప్ట్లో మీ లైఫ్లో రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ ఏమైనా యాడ్ చేశారా దాంట్లో?
లేదు లేదు, అంటే పర్సనల్ లైఫ్లో కథ వింటున్నప్పుడు పర్సనల్ లైఫ్లో ఇది నాకు అరే నాకు ఇలా జరిగి ఉంది అనేది థాట్ వస్తుందేమో కానీ సినిమాల్లోకి పర్సనల్ లైఫ్లో జరిగే మూమెంట్స్ తీసుకొచ్చి ఎప్పుడు పెట్టను. ఎందుకంటే universal, personal life is different, cinema is a universal, ఆడియన్స్కి రీచ్ అవ్వాలి కాబట్టి ఎక్కడో దీన్ని పెట్టాలి రుద్దాలనే ప్రయత్నం ఎప్పుడూ నేను చేయను. అది ఇప్పుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఉంది, అది ప్రాపర్గా మనకు ఆంధ్రప్రదేశ్లో అక్కడ జరిగేది, ఇప్పుడు శతమానం భవతుంది అక్కడ జరిగే కథ. అంతేగాని నా స్టోరీ ఎక్కడో నాకు సంబంధించిందో పెట్టాలని ఎప్పుడు ట్రై చేయను. నేను డైరెక్టర్లు కూడా చెప్పను, బట్ ఎక్స్ప్రెస్ చేస్తాను.
ఎస్.
మూమెంట్స్ ఎలా ఉంటాయి ఫ్యామిలీలో, ఎలా జరుగుతాయి. ఇప్పుడు బ్రదర్స్, దీంట్లో కూడా ముగ్గురు బ్రదర్స్ ఉంటారు, బ్రదర్స్ మధ్యలో జరిగే త్రీ ఫోర్ మూమెంట్స్ ఉంటాయి ఈ కథలో కూడా. సో అవి కనెక్ట్ అవుతాం. ఆహా, ఆయన రాసినప్పుడు అరే నా లైఫ్లో ఇట్లా జరిగిందా మా అన్నయ్యతోని మా బ్రదర్తోని, ఇలా ఇలా చెప్పడం జరుగుద్ది. కానీ అది ఆటోమేటిక్ కథలో జనరేట్ అవుతుంది.
విజయ్ గారు, ఇంతకుముందు మీరు ఎప్పుడు మ్యారేజ్ గురించి అడిగినా తర్వాత తర్వాత అనేవాళ్ళు. ఈసారి మాత్రం రీస్ రీసెంట్గా ఒక స్టో ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు, మా మదర్కి నచ్చాలని చెప్పి.
తర్వాత
అది Family Star ఎఫెక్ట్ అనుకోవచ్చా?
లేదు, ఎప్పటి నుంచో అది క్లారిటీ. అమ్మా నాన్నకు నచ్చకుండా అయితే ఏం చేయను. వాళ్ళకి నచ్చాలి, వాళ్ళని కన్విన్స్ చేయడం, వాళ్ళకి నచ్చేటట్టు చేయడం నా పని. ఆ సెటప్ మనం చూసుకోవాలి, మొత్తం వదిలేయలేము. ఆ, ఏ మనం పెళ్లి చేసుకున్న తర్వాత మనం మనం బ్రతకాలి కదా, నెక్స్ట్ థర్టీ ఇయర్స్ మనం మనం ఉండాలి. సో అవన్నీ కేర్ఫుల్గా చూసుకొని వాళ్ళకి నచ్చేటట్టు చేసుకోవాలి. కాకపోతే టైం ఉంది దానికి.
యా. మృణాల్ గారు, మృణాల్ యాక్చువల్గా ఈ సినిమాలో పాపం ట్రైలర్లో చూస్తే మెంటల్ నా కూడా కానీ తిట్టేశారు. మరి దానికి అసలు అర్థం తెలుసా? సిచ్యువేషన్ ఏంటది?
He's asking you, you, yeah, you abused him saying mental Kodka. What is the situation? What did he do to deserve that?
My God, don't ask. Actually, mental ka kudka. But he's lovable also. That's why Avandi. But Avandi in different... Avandi. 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 <laughs> You know, there are cute moments. And I think in a relationship, it's always that lovey-dovey, that honeymoon phase, then girlfriend, boyfriend, then fiance, then my husband, then mental ka kudka.
Mental నా కొడక అర్థం తెలుసా ఇంతకీ మీకు?
Mental na kudka.
ఇంతకీ అర్థం తెలుసా దానికి? Do you know the meaning of mental నా కొడక ఇన్ Telugu?
Yeah, pagal kahi ka.
సార్ విజయ్ గారు విజయ్ గారు విజయ్ గారు ఆ, ఈ సినిమాలో మీ క్యారెక్టర్.
థియేటర్కి వెళ్ళు, అది కూడా నేను ఫ్యామిలీతో వెళ్ళు పంపిస్తున్నా అని చెప్పినాగా, ఫ్యామిలీతో సినిమా చూడు తెలిసిపోద్ది.
విజయ్ గారు, యాక్చువల్గా ఈ బ్యానర్లో, ఈ ఎస్విసి బ్యానర్లో మీరు ఒకసారి ఆడిషన్స్కి వెళ్ళి మీకు క్యారెక్టర్ కూడా ఇవన్నీ సంఘటనలు జరిగాయి కదా.
నమస్తే. ఇయ్యలే నాకు రోల్ ఆడిషన్లోకి వెళ్తే రాజుగారు.
సో అలాంటి బ్యానర్లో
అయ్యే రమేష్ రమేష్ దీని గురించి నేను చెప్పాలి, నాకు తెలియదు.
సార్
తర్వాత నాకు తెలిసింది తెలిసింది ఏంటంటే కేరింతకి ఆడిషన్ జరుగుతున్నాయి ఎక్కడ అక్కడ మా ఆఫీసు కేరింత కోసం సపరేట్ పెడితే అక్కడ ఆడిషన్ జరుగుతున్నాయి. విజయ్ కూడా వచ్చి ఆడిషన్స్ ఇచ్చి వెళ్ళారంట. నేను ఉండేదాన్ని నాకు వస్తా డైరెక్టర్ వచ్చి ఇది ఇది అని అంటే ఇది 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 ఏది కనెక్ట్ అవ్వట్లా, దాంట్లో ఓవర్లాప్ అయిపోయింది. ఎప్పుడో పెళ్లి చూపుల తర్వాత ఎప్పుడో అప్పుడు తెలిసింది నాకు, సార్ నేను మీ ఆఫీస్కి వచ్చి ఆడిషన్స్ ఇచ్చాను. అవునా విజయ్ అని అన్నాను అంతే.
అదే
నేను అప్పుడు హర్ట్ అయినా, నన్ను ఆడిషన్లలో సెలెక్ట్ అయిపో అవ్వకపోతే హర్ట్ అయ్యాను. నీ అమ్మ వీళ్ళందరికీ చూపిస్తారా, ఓ రోజు చూపిస్తారా అన్నాను. ఇప్పుడు రాజుగారితో ఈ ఏప్రిల్ ఫిఫ్త్ ఒక ఒక బిగ్ హిట్ ఇస్తే మా అందరికి అదో శాంతి, అదో సైకిల్.
సో అందుకే ఆహా ఇది ఇది ఒకటి ఏంటంటే హర్ట్ అయినా అంటున్నాడు, హర్ట్ అయినప్పుడే ఆ ఛాలెంజ్ పెరిగి కసి పెరుగుద్ది.
Yes sir.
So అలా నా నా లైఫ్లో నేను చూసింది బన్నీ ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. నాకు ఆర్య అప్పుడు is share, ఇప్పుడు అలా విజయ్ షేర్ చేస్తున్నా. హర్ట్ అవుతేనే మనలో ఫైర్ పెరిగితే ఎలా కొట్టాలి ఎలా కొట్టాలంటే నువ్వు కొట్టుకుంటూ ఇక్కడ వరకు వచ్చావు, ఇంకా కొట్టాలా.
విజయ్ గారు విజయ్ గారు విజయ్ గారు
Yes yes sir.
Best part of this event ఏంటంటే మీరు ఆడిషన్లో రిజెక్ట్ చేసిన రాజు గారిని లైన్లో నుంచోబెట్టి ఫస్ట్ అడ్వాన్స్ ఇప్పించే తీసుకున్నారు. That is the best part probably.
Advance తీసుకున్నారు.
అంతే కదా, ఫస్ట్ టైం రాజుగారి దగ్గర నుంచే అడ్వాన్స్ తీసుకున్నారంటే that is a big achievement.
యా A maybe కాదు కాదు విజయ్ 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 నాకు డౌట్ వస్తుంది, అందుకే అడ్వాన్స్ తీసుకున్నామని ఈగో సాటిస్ఫై అవ్వడానికి.
ఇప్పుడు బిగ్గెస్ట్ చెక్ తీసుకోవాలి, బిగ్గెస్ట్ చెక్ రాజుగారు దగ్గర. లేదు లేదు అవసరం ఉండే.
బట్ ఏంటంటే నైస్గా డబ్బులు టైట్ అని చెప్పి నైస్గా ప్యాకేజ్ చేశారు. బట్ స్టిల్ మీగో కూడా హర్ట్ అవ్వకూడదు.
లేదు లేదు అంటే దీనికి నేను ఇంకోటి అంటే విజయ్తో నేను తన మొదటి సినిమాలు చూసా, పెళ్లి చూపులు కానీ అర్జున్ రెడ్డి కానీ గీతా గోవిందం కానీ. గీతా గోవిందంలో ఈవెంట్కి అరవింద్ గారు నన్ను గెస్ట్గా పిలిస్తే అక్కడ ఉన్న రెస్పాన్స్ చూసి ఆ రోజు నేను అనౌన్స్ చేశాను. సో అంటే తన గ్రో అవుతున్న విధానం చూసి వావ్ what a response, ఇంత రెస్పాన్స్ మూడు మూడు సినిమాల్లో అక్కడికి తెచ్చుకున్నాడంటే చాలా గ్రేట్ అనిపించింది. నేను అప్పటి నుంచే విజయ్కి చెప్తున్నా, సో కేరింతది నువ్వు మైండ్లోకి వెళ్ళి తీసే ఎప్పుడు జరిగిందో నాకు తెలియదు, బట్ మనం సినిమా చేస్తే మట్టుకు బెస్ట్ సినిమా ఎలా తీసుకెళ్దామనేది ట్రై చేద్దామని లాస్ట్ ఫోర్ ఇయర్స్ వెయిట్ చేశాను. నేనేదో టక్మన్ విజయ్ చేద్దామంటే కూడా చేసే మూడ్లో నేను లేను, చేస్తే కరెక్ట్ సినిమా చేసి రిజల్ట్ వచ్చే సినిమా ఎలా చేయాలి.
ఓకే విజయ్ గారు, నిన్న మీరు ఒక ఇంటర్వ్యూలో I heard you saying Family Star అనేది గీత గోవిందం ఆన్ స్టెరాయిడ్స్ ఉంటుంది అని చెప్తున్నారు మీరు.
గీత గోవిందం అనేది ఏంటంటే మేజర్ కాంట్రిబ్యూషన్ ఆల్బమ్. అసలు లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో ఒక ఆల్బమ్ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది అని ఆలోచిస్తే ప్రాబ్లీ అలవైకుంఠపురం ఒకటే కనిపిస్తుంది మేబీ. గీత ఇప్పుడు అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిన ఆల్బమ్ మేబీ ఇయర్స్ అయ్యాక కూడా it is it is still relevant and ringing.
లాస్ట్
Same music డైరెక్టర్ని ఈ సినిమాకి కూడా కంటిన్యూ చేశారు. సాంగ్స్ బాగున్నాయి, బట్ గీత గోవిందం అంత ఇంకా జనరేట్ అవ్వలేదు పీపుల్లో. సో ఆ ఆల్బమ్ అంత జనరేట్ అవ్వక ముందే గి- ఆ, గీత గోవిందం ఆన్ స్టెరాయిడ్స్ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతుంది అనుకుంటున్నారా?
ఇప్పుడు నేను దీన్ని గీతా గోవిందం నెక్స్ట్ లెవెల్ అన్నా, గీతా గోవిందం ఆన్ స్టెరాయిడ్స్ అన్నా అంటే ఇది గీతా గోవిందం కంటే సక్సెస్ఫుల్ అవుతుందనో, దీని ఆల్బమ్ దానికంటే బెటర్ ఉంటుందనో, ఎక్కువ నంబర్లు వస్తాయనో కాదు. గీతా గోవిందం ఆన్ స్టెరాయిడ్స్ అంటే ఆ క్యారెక్టరైజేషను, ఆ స్టోరీ టెల్లింగ్, ఆ టెక్నికల్ ఫినెస్ ఏముందో. Geetha Govindam is like a story of a boy, this is more of a man. Geetha Govindam అప్పటికి Vijay Devarakonda పరశురామ్ ఎవరున్నారో, ఫ్యామిలీ స్టార్కి Vijay Devarakonda పరశురామ్ ఎవరున్నారో వాళ్ళ క్రాఫ్ట్స్లో చాలా బెటర్గా ఎక్స్పీరియన్స్తోని మెచ్యూరిటీతోని చాలా ముందుకొచ్చి ముందుకొచ్చి వచ్చాము. ప్రతి సీన్ మీరు కంటెంట్ చూసినప్పుడు, I think this question again we can come back post release, when you see the entire film, how it's packed, how it is performed, writing పరంగా అన్ని అన్ని క్రాఫ్ట్స్లో it's an it's a far superior film, extremely entertaining film. So you'll feel the ఆ అడ్రినలిన్ మీకు తెలుస్తుంది on on April fifth.
Hopeful.
And and music గురించి నేను మీకు, మీరే అంటున్నారు గీతా గోవిందం తర్వాత.